హలో అండి, welcome to S R kitchen club. ఈరోజు మన కిచెన్లో సమ్మర్ స్పెషల్ నువ్వుల ఆవకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీంట్లో మనం కారం అనేది అస్సలు యూస్ చేయం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది. బిగినర్స్ కూడా చేసుకునేలాగా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం మేము కేజీ మామిడికాయలను తీసుకున్నామండి. ఇవి కొంచెం సైజ్ పెద్దగానే ఉండాలి. మళ్ళీ పీచు ఎక్కువ ఉన్నది తీసుకుంటే సంవత్సరం వరకు ముక్క అనేది మెత్తపడకుండా ఉంటుంది. వీటిని ఇప్పుడు నీట్గా వాష్ చేసుకొని ఒక క్లాత్తో ఇలా తుడిచేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలాంటి కత్తిపీటతో ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ ముక్క సైజ్ అనేది మరీ పెద్దగా ఉండకూడదు, మరీ చిన్నగా ఉండొద్దు. నార్మల్ సైజు ఉండేటట్టు చూసుకోండి. ఇదే ప్రాసెస్లో ముక్కలన్నీ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ వచ్చేసి మీకు కేజీ లెక్కన చూపిస్తాను, ఇంకా గ్లాస్ కొలతల్లో కూడా చూపిస్తానండి. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేస్తే మీకు కరెక్ట్గా పచ్చడి ఎలా పెట్టుకోవాలో అర్థమవుతుంది. ఇదిగోండి, ఇలా కరెక్ట్గా ముక్కలన్నీ కట్ చేసుకున్నాక దాంట్లో ఉన్న జీడిని ఇంకా లేయర్ లాగా ఉంటుందండి, అవి రెండింటిని క్లీన్ చేసేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకున్నాక ఒకసారి క్లాత్తో మళ్ళొకసారి తుడిచేసి ఫ్యాన్ గాలికి కొంచెం సేపు ఆరపెట్టాలండి. ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు నాకు ఇక్కడ కేజీ మామిడికాయలకి ఫోర్ గ్లాసెస్ వరకు ముక్కలు వచ్చాయండి. ఈ ఫోర్ గ్లాసెస్ ముక్కలకి ఏ ఇంగ్రీడియంట్ని ఎంతెంత యూస్ చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, కరెక్ట్గా ఫాలో అయిపోండి. ఈ ఫోర్ గ్లాసెస్ ముక్కలకి మనము టూ గ్లాసెస్ వరకు నువ్వులను తీసుకోవాలి. అంటే కేజీకి అర కేజీ నువ్వులని తీసుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మరి మాడకుండా ఉండేటట్టు చూసుకోండి. ఇలా కొంచెం చిటపటలాడిన తర్వాత వాటిని మిక్స్ చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ నువ్వుల పచ్చడి కోసం నువ్వుల పప్పు నూనెనే వాడాలండి. వేరే ఏ ఆయిల్ని యూజ్ చేయకూడదు. సన్ఫ్లవర్ ఆయిల్, పల్లి నూనె అట్లాంటివి ఏవి వాడొద్దండి.
ఇంకా మీరుండే ఏరియాలో ఈ నూనె దొరకదు అన్నప్పుడు తప్ప, లేకుంటే ఈ నూనెనే వాడుకోవాలండి ఈ పచ్చడికి. ఇప్పుడు ఫోర్ గ్లాసెస్ ముక్కలకి వన్ గ్లాస్ ఆయిల్ వేసి దాంట్లో అది వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయ్యాక ఆయిల్ని చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వుల పౌడర్ని ఒక గిన్నెలో వేసుకొని దాంట్లోకి టూ స్పూన్స్ వరకు ఆవాల పౌడర్ని వేసుకోవాలి. తరువాత కొంచెం పసుపు వేసుకోవాలండి. తరువాత వన్ స్పూన్ వరకు మెంతుల పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయలు కొలిచిన గ్లాస్తోనే హాఫ్ గ్లాస్ వరకు త్రీ మ్యాంగో సాల్ట్ని వేసుకోవాలి. నార్మల్ సాల్ట్ కన్నా ఈ సాల్ట్ అయితేనే పచ్చడి టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకొని వాటిపైన ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్నంతా వేసేసుకొని నీట్గా మంచిగా కలుపుకోవాలండి. మసాలా పౌడర్స్ అన్నీ ముక్కలకి పట్టేలాగా నీట్గా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్నాక చల్లార్చుకున్న ఆయిల్ని దాంట్లోకి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది చల్లారిన తర్వాతనే వేసుకోవాలండి, వేడి ఆయిల్ని వేసుకోకూడదు. ఇప్పుడు ఆయిల్ మసాలాలన్నీ ముక్కలకి పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలి. మరొకసారి చెప్తున్నానండి, కేజీ మామిడికాయలకి అర కేజీ నువ్వులు, ఇంకా అదే ముక్కలైతే ఫోర్ గ్లాసెస్ ముక్కలకి టూ గ్లాసెస్ వరకు నువ్వులని తీసుకోవాలి. ఇలా మొత్తం మంచిగా నీట్గా కలిపేసుకున్నాక త్రీ డేస్ వరకు దాన్ని మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. దీన్ని తెలంగాణలో ఉప్పు తొక్కు అని కూడా అంటారండి. త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. అప్పుడు ఉప్పు ఏదైనా తక్కువ ఉంటే కలుపుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాక రోజు వాడుకోవడానికి ఏదైనా చిన్న జార్లో పచ్చడిని తీసి పెట్టుకొని మిగతాది పక్కన పెట్టేసుకోవచ్చు. పిల్లలకైతే ఈ పచ్చడి చాలా బాగా నచ్చుతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే nuvvula avakaya pachadi రెడీ అయిపోయినట్టే. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ ప్రాసెస్ మీకు నచ్చిందా అండి? నచ్చితే వెంటనే లైక్ చేసి కమెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.